హాయ్ అండి, Dhanalakshmi A to Z ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన స్పెషల్స్, ఈరోజు మధ్యాహ్నం లంచ్. మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదండి. ఒకసారి పిల్లలు అందరూ ఇంటికాడే ఉన్నారని లంచ్ చేసేసాము. ఈరోజు మునక్కాయ టమాటా కర్రీ అండి, తోటకూర పప్పు, దొండకాయ దొండకాయ ఫ్రై అండి, దొండకాయ పచ్చడి, సాంబారు సాంబారు పెరుగండి. మన ఛానల్లో ఆవకాయ పచ్చడి అవి ఇవి చాలా ఉన్నాయండి. మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసామండి. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి, చేసి కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇదిగోండి రైసు వడియాలు వేయించుకున్నామండి. కర్రీస్ అండి, కర్రీసు ఇదిగోండి చింతకాయ పచ్చడి అండి, పచ్చిమిర్చి వేసి నూరాము. ఇదిగోండి నెయ్యి. ఈరోజు మీరేం తిన్నారో కూడా కామెంట్ చేయండి. నంచుకోవటానికి పిల్లలు బజ్జీలు అను చిన్న పునుగులు తెచ్చుకున్నారండి. ఈరోజు మా మెను అండి. మీరేం తిన్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, చేసి చూపిస్తాను మన ఛానల్లో. నిన్న హనుమత్ జయంతి కదండి, మీరు ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ బాగా చేశారండి. Thank you for the video. Thanks అండి. హాయ్ అండి, ఇవాళ సాయంత్రము ఈవినింగ్ పకోడీ తెచ్చుకున్నారండి, Chicken Pakodi. ఇవి అర కేజీ అండి, అర కేజీ నూట నలభై రూపాయలు. బాగున్నాయి, చాలా బాగున్నాయండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు, బాగున్నాయండి. మీకు మీ దగ్గర కూడా ఎంతో ఇది వర్తబుల్లో కాదా చెప్పండి, మీ దగ్గర కూడా ఎంత ఉన్నాయో. ఇగోండి పిల్లలు అయ్యి నూడిల్స్ అవి తెచ్చుకున్నారండి, Chicken Noodles Chicken Noodles అండి, వంద రూపాయలంట. శారువా కూడా ఇచ్చారండి, శారువా ఉల్లిపాయ నిమ్మకాయ ఇచ్చారు.
ఇచ్చారండి. ఇదిగోండి టమాటా సాస్ కూడా ఇచ్చారండి. మా పిల్లలకి ఈ ఫుడ్ అంటే భలే ఇష్టం అండి. ఇప్పుడు హాలిడేస్గా అన్నీ ఇళ్ళ దగ్గర ఉండి తెచ్చుకుంటున్నారండి మా పిల్లలు అందరూ. ఇగోండి fried rice, chicken fried rice అండి. ఇదిగోండి శా శారువా కూడా ఇచ్చారండి, చికెన్ శారువా. ఇగోండి ఉల్లిపాయ నిమ్మకాయ ఇచ్చారు. చాలా బాగుందండి, చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగుంది, బాగుందండి. పకోడీ, నూడిల్స్ ఇవి మొత్తం తెచ్చుకున్నారండి. ఇవి ఇవి వంద వంద అండి. ఇవేమో నూట నలభై రూపాయలండి. చూడండి వర్తబుల్లా కాదా చెప్పండి. మీరు కూడా మీ ఇళ్ళ దగ్గర ఎంతో చెప్పండి, కామెంట్ చేయండి. Thanks అండి చూసినందుకు, ధన్యవాదాలు.